నిర్లక్ష్యం అలుముకున్న వ్యవస్థల్లో సమూల మార్పులు చేసేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఉద్ఘాటించారు. అవసరమైతే ప్రక్షాళన దిశగా కూడా అడుగులు వేస్తామని స్పష్టం చేశారు. ఏలూరు నియోజకవర్గంలో పారిశుధ్య పరిస్థితులను మరింత మెరుగుపరిచేందుకు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రత్యేక దృష్టి సారించారు. దీనిలో భాగంగానే ఇప్పటికే 1, 2 సర్కిళ్ల పరిధిలో వివిధ సచివాలయాల సిబ్బంది, శానిటేషన్ సిబ్బందితో సమావేశమైన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వారికి పలు సూచనలు చేశారు. పనితీరు మెరుగుపరుచుకోవాలని హితవు పలికారు. లేకుంటే వేటు తప్పదంటూ హెచ్చరికలు జారీ చేశారు. అలాగే తాజాగా మంగళవారం కూడా 3, 4 సర్కిళ్ల పరిధిలోని డివిజన్లో పనిచేస్తున్న పారిశుధ్య సిబ్బంది పనితీరుపై సంబంధిత సచివాలయాల అడ్మిన్ సెక్రటరీలు, శానిటరీ సెక్రటరీలతో సమావేశమైన ఎమ్మెల్యే చంటి వారిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. పారిశుధ్య సిబ్బంది అంతా విధులకు సక్రమంగా హాజరవుతున్నారా లేదా అంటూ ప్రశ్నించారు. అలాగే మెరుగైన పారిశుధ్య పరిస్థితులు నెలకొనేందుకు సిబ్బంది సరిపోతున్నారా అంటూ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ పారిశుధ్యాన్ని మెరుగుపరిచే పని నిరంతర ప్రక్రియని, ఈ విషయంలో ఎక్కడ అలసత్వం నెలకొన్నా దాని ద్వారా చాలా సమస్యలు ఉత్పన్నమవుతాయని చెప్పారు. అందుకే వర్షాకాలం కంటే ముందుగానే ఒక పక్క అధికారులను అప్రమత్తం చేయడంతో పాటు ఇంకో పక్క క్షేత్రస్థాయిలో తానే స్వయంగా పర్యటిస్తున్నట్లు స్పష్టం చేశారు. విధులకు సక్రమంగా హాజరు కాని పర్మనెంట్ సిబ్బంది, అవుట్సోర్సింగ్ సిబ్బంది ఎవరిపైనైనా వేటు తప్పదని హెచ్చరించారు. ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తేనే సమూల మార్పులు సాధ్యమవుతాయని అభిప్రాయపడిన ఎమ్మెల్యే చంటి ఆ దిశగానే అడుగులు వేస్తున్నట్లు స్పష్టం చేశారు. ఇదే క్రమంలో తానిచ్చిన నినాదాన్ని అందిపుచ్చుకుని డివిజన్ను అత్యంత పరిశుభ్రంగా ఉంచిన పారిశుధ్య సిబ్బందికి ఒక్కొక్కరికి 10,000 రూపాయలను సొంత నగదునిస్తానని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో Eluru AMC chairman Mamillapalli Parthasarathy, corporation commissioner A Bhanupratap, అదనపు కమిషనర్ జి చంద్రయ్య, కోఆప్షన్ సభ్యులు Chode Venkataratnam, SMR Pedababu, corporator Karri Srinivas, TDP నాయకులు అర్నేపల్లి తిరుపతి, మారం అను, బొద్దాని శ్రీనివాస్, చోడే బాలు, తవ్వ అరుణకుమారి, నగిరెడ్డి కాశీ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
మీరు పెట్టుకోండి ఎవరైతే చేశారో. మన దగ్గర అన్ని ఎవిడెన్స్ తో పాటు ఉండాలి, మీరు చేయించాలి. మీరు ఏంటనేది తర్వాత చూద్దాం. మీరు చేయించగలుగుతున్నారు లేదనేది ఒక్కొక్కటి విడివిడిగా. 47 ఎనమండుగురా 6 2 8 అమ్మాయికి చేద్దాం, పిలవండి. కలిపి 3 వాళ్ళ మీద మీ మీద పెత్తనం చేయడం కాదు, మీకు ఇన్ఫర్మేషన్ రావడం కోసం. ఎవరు చేసినా సరే రెస్పాన్సిబిలిటీ ఎవరైనా మీదే బాధ్యత రేపొద్దుని చెప్తున్నా. వాళ్ళని కొంచెం శ్రమ అనుకోకుండా ఎవరైతే వేసుకుంటున్నారో వాళ్ళని కొంచెం ప్రజలు కూడా మీరు ఎడ్యుకేట్ చేయండి, తప్పేం లేదు. ఏముంది, ఎవరైనా తప్పుగా ఇచ్చేసే వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. అలాగైతే ఎలాగమ్మా, మీరు ఎలా చేస్తే ఎలా కాదు.
మీ అందరి దగ్గర తిరుగుతున్న శానిటైజేషన్ వ్యవస్థలో పేపర్లో ఫోటో రాకుండా చేయాలి.
శుభ్రంగా చేయండి, అర్థమైందా? మన డివిజన్ నుంచి ఇంతవరకు ఎవరు కమిషనర్ గారికి.
రాని రోజు ఆబ్సెంట్
రాజు రోజున ఆబ్సెంట్ వేసేయండి. నువ్వు ఎన్ని రోజులు రాకపోతే అన్ని రోజులు ఆబ్సెంట్ వేసేయండి. మీరు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా ఉంటే వేరే వాళ్ళు ప్రొడ్యూస్ చేయడానికి నేను ఇచ్చేసాను. వాళ్ళు రావట్లేదు కదా, మిమ్మల్ని ఇంకో చోటకి కూడా పంపుతారు కదా అవసరం అయితే. మరి వచ్చింది మనం చూసుకున్న
ఏ కాంట్రాక్టర్ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళి లిఫ్ట్ చేస్తుందో తెలియట్లేదు.
మీరు చూడండి సార్, వీళ్ళు ఎవరు ఉంటారని చెప్పండి. మీ దగ్గరికి వచ్చింది అందుకని అంటే వచ్చి చేస్తున్నారన్నారు రెండు వార్డులు. నేను అదే చెప్పా, తంబేళ్ళు వెళ్ళిపోతున్నారని చెప్పి చేయించలేకపోతున్నారు మీరు పని.
మేస్త్రి కదా.
శానిటైజేషన్ స్పెషల్ డ్రైవ్లో భాగంగా మరి ఏలూరు నియోజకవర్గంలో ఇవాళ 3, 4 సర్కిల్ తిరగడం జరిగింది. అలాగే ఈ సర్కిల్కి సంబంధించి 5 డివిజన్లు ఉన్నాయి. అందులో ఇక్కడ శానిటైజేషన్ సెక్రటరీ కానీ సచివాలయ సెక్రటరీ కానీ వీళ్ళని అనుసంధానం చేస్తూ వర్కర్లందరినీ కూడా వాళ్ళతో మీటింగ్ పెట్టడం జరిగింది. ఎవరైతే ఈ రెండు దాంట్ల మీద కలిపి 31 మంది చేస్తున్నారు, అందరూ కూడా రావట్లేదు, తంబేసి వెళ్ళిపోతున్నారని చెప్తున్నారు. కాబట్టి అన్నిటి మీద కూడా చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. ఎవరైతే బదిలీ వర్కర్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ని పెట్టుకోమని చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఏదైతే తక్కువ జీతానికి చేయలేకపోతున్నారో మరి పరిశుభ్రంగా ఉండాలి అని అనుకుంటే వాళ్ళ కుటుంబీకులు ఎవరినైనా పెట్టుకోమని చెప్తున్నాం. అలాగే ఎవరైతే తంబేసి వెళ్ళిపోతున్నారో వాళ్ళని వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే ఆబ్సెంట్లు చాలామంది, ఎందుకంటే నిరంతరంగా ఆబ్సెంట్లు ఎవరైతే అయ్యారో వాళ్ళు పర్మనెంట్గా వాళ్ళని తీసేయమని చెప్తున్నాం. ఎందుకంటే శానిటైజేషన్ వ్యవస్థ బాగుండాలి అని అంటే అందరూ కూడా పనిచేస్తేనే అవుతుంది. వాళ్ళు ఇంకా అదనంగా 5 వర్కర్లు, 2 సచివాలయ పరిధిలో 5 వర్కర్లు అడిగారు, 5గురిని కూడా ప్రొవైడ్ చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటాం. ఈ స్పెషల్ డ్రైవ్ వారం రోజుల పాటు అందరూ కూడా ఎంతమంది వర్కర్లు ఉన్నారు, ఎంతమంది పనిచేస్తున్నారు, ఏ విధంగా జరుగుతుంది అని అందరం కూడా చెప్తున్నాం. వాళ్ళకు కూడా ఏదైతే వర్కర్లను కూడా మోటివేట్ చేసాం, ఎవరైనా పనికి రాకపోతే మీరు చెప్పమని చెప్తున్నాం. వాళ్ళకు కూడా ఎవరైతే శానిటైజేషన్ సెక్రటరీలు ఉన్నారో, ఇన్స్పెక్టర్ ఉన్నారో వారికి కూడా ఎవరైనా రాలేదు అని అంటే వాళ్ళని వెంటనే ఇమీడియట్గా వాళ్ళకి ఆబ్సెంట్ అయ్యమంటున్నాం. లేక వాటర్ శాంపిల్స్ తీయడానికి సంబంధించి వాళ్ళు కూడా ఎమ్యూనిటీస్ ఎవరైతే వాళ్ళు రావట్లేదు అంటున్నారో శాంపిల్ తీసేవాళ్ళు, వాళ్ళు 11 మంది ఉంటే 5గురు వాళ్ళకు కూడా ఆబ్సెంట్ అయ్యమని చెప్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా చేస్తేనే శానిటైజేషన్ వ్యవస్థ ప్రక్షాళన అవుతుంది. దీన్ని ప్రజలకు అనుసంధానం చేయడానికే వీళ్ళందరినీ కూడా 16 సర్కిళ్ళు కూడా తిరగడం జరుగుద్ది. ప్రతి చోటన కూడా శానిటైజేషన్ సెక్రటరీ, ఇన్స్పెక్టర్ నెంబర్ కూడా అక్కడ పెడతారు, ఎంతమంది పనిచేస్తున్నారన్న వాళ్ళందరినీ కూడా ఏదైతే వాళ్ళకి డ్రెస్ కోడ్ ఇచ్చారో వాళ్ళ జాకెట్లు వేయించుకోమని చెప్తున్నాం. ఎందుకంటే పనిచేసేవాళ్ళు ఎంతమంది వచ్చారనేది ప్రతి ఒక్కరు కూడా చూడాలి. వీళ్ళ వ్యవస్థని ప్రజలతో అనుసంధానం చేస్తేనే వ్యవస్థ బాగుపడుతుందనే ఉద్దేశంతో మరి స్పెషల్ డ్రైవ్ పెట్టాం. ఈ వారం రోజుల పాటు ప్రతి సచివాలయం కూడా తిరుగుతాం. ఎంతమంది తగ్గారో అంతమంది వర్కర్లను కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కమిషనర్ గారు కానీ ఎవరైతే ఇంజనీర్లు ఉన్నారో కానీ వాళ్ళు పర్యవేక్షణ చేస్తారు. అలాగే నేను కూడా ఒకటి ప్రకటించాను, ఎవరైతే వార్డు మేస్త్రి వాళ్ళు పరిశుభ్రంగా ఏదైతే డివిజన్ చేశారో ఒక డివిజన్ ఎన్నుకోవటం, ఆ డివిజన్కి 10,000 రూపాయలు నేను వాళ్ళకి ఒక బెనిఫిట్గా బోనస్గా వాళ్ళకి ఇస్తానని చెప్పాను. వాళ్ళల్లో ఎవరైతే చేశారో వర్కర్లో వాళ్ళకు కూడా డెఫినెట్గా వాళ్ళకు కూడా బోనస్ ఇస్తాను. ఎందుకంటే వీళ్ళు చేయించగలిగే వాళ్ళు అయితే చేసే వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే పరిశుభ్రతంగా చేయగలిగారో వాళ్ళందరూ కూడా వీళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరు బాధ్యతగా చేస్తేనే అవుద్దన్న ఉద్దేశంతోనే ఈ స్పెషల్ డ్రైవ్ పెడుతుంది. ఇది నిరంతర కార్యక్రమం. ముందు దీని అందరికీ కూడా ఏ అయితే లోపాలు ఉన్నాయో ఆ లోపాలను సరిచేస్తే అవి పర్ఫెక్ట్గా వెళ్తాయన్న ఉద్దేశంతోనే ఈ స్పెషల్ డ్రైవ్ పెడతాం జరిగిందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఈ రోజున ఏలూరు కార్పొరేషను, ఏలూరు నియోజకవర్గం దానికి సంబంధించి మరో గౌరవ శాసనసభ్యులు వారు, అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి స్థానికమైన నాయకులందరం కూడా ఈ రోజున 8, 9, 10, 11, 12 డివిజన్లు తిరగడం జరిగింది. మరి 3, 4 సర్కిల్లో ఉన్నటువంటి ఇబ్బందులు, అట్లాగే ఇక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్సు, ఇదంతా కూడా స్ట్రీమ్ లైన్ చేయాలని ముఖ్య ఉద్దేశంతోనే మరి గౌరవ కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు, మరి కార్పొరేషన్ సిబ్బంది మేమందరం కూడా కార్పొరేషన్లో పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్నటువంటి వారు ఎవరు లాంగ్ ఆబ్సెంట్ అవుతున్నారు, ఎవరు మానేశారు, ఎవరు డెత్లు ఏంటన్నది స్ట్రీమ్ లైన్ చేసి దానికి సంబంధించినటువంటి సచివాలయాలు, ఇక్కడ 11 సచివాలయాలు ఉన్నాయి. ఈ 11 సచివాలయాలకు సంబంధించినటువంటి శానిటరీ సెక్రటరీస్ వీళ్ళందరితో కూడా అనుసంధానం చేసుకొని ఏమన్నా మార్పులు చేర్పులు ఏమన్నా చేయాలా, లేకపోతే అడ్జస్ట్మెంట్లు ఏమన్నా ఉన్నాయా, చనిపోయిన వారి ప్లేస్లో మరి ఎవరన్నా రీప్లేస్ చేయాలా అని చెప్పి ఈ చూడటానికి ముఖ్య ఉద్దేశంతోనే గౌరవ కార్పొరేటర్లు, ఎమ్మెల్యే గారు మేము రావడం జరిగింది. మరి గవర్నమెంట్కి కూడా ఒక అర్జీ పెట్టుకోవడం జరిగింది. మరి కలిసినటువంటి 7 పంచాయతీలలో కూడా మరి పారిశుద్ధ్య కార్మికులు సరిపోవట్లేదు, మాకు కొత్త కార్మికులను ఇవ్వండి అని చెప్పేసి మరి గవర్నమెంట్కి రిక్వెషన్ పెట్టడంతో మరి గవర్నమెంట్ వారు ఇప్పుడు పనిచేస్తున్నటువంటి అడ్జస్ట్మెంట్ మెంబర్స్ ఎంతమంది అయితే ఉన్నారో అదంతా కరెక్ట్ చేసిమ్మని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మరి 11 సర్కిళ్ళు కూడా తిరగడం జరుగుతుంది. మరి నిరంతరం కూడా దీన్ని స్ట్రీమ్ లైన్ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి మెరుగైన సేవలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.